ಶಂಕರ ಅವು ತುಂಬಾ ಪೂಲ್ ಮೊತ್ತ ಅಂದ್ರೂ ಸಲೈನಿ ಸಕಟ ಬಾಟಲ್

लोगन तेरा ప్రపంచ తెలుగుదేశం కాదు తెలుగు వాళ్ళకి కాదు ఆయన ప్రపంచ విశ్వకమే కాబట్టి ప్రపంచానికి చెప్పాడు మన తెలుగు కూడా ఒక్కడ కూడా రాసిన పద్యాలు యాభై వేలు అనేవాడు అదే విధంగా ఆ యొక్క విషయాలన్నీ కూడా బయట పెట్టాడు కాబట్టి మనకి ఈ రోజు కన్నా ఆయన గురించి ఆయన గుట్టలు లేకుండా நான் <muchas> கொடுக்கிறேன் <muchas>

ಅವತ್ತು ನೈತಿಕವಾಗಿ ಬನ್ನಿ ಇದು

ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి కౌలు రచయితలను సత్కరించాలని నిర్వాహకులు వారు తెలియజేయడము తెలియజేసిన వెంటనే మనకు స్థానికంగా ఉన్నటువంటి కౌలు రచయితల్లో మనకు రెడ్డి ప్రకాష్ వాసవ్ గారు రెడ్డి ప్రకాష్ వాసవ్ గారు మనకి ఆ కవితల పోటీలో బహుమతి పొందారు వారు కథలు రాశారు కవితలు రాశారు ఆల్ ఇండియా రేడియోలు కూడా ప్రసారం అయ్యాయి రాష్ట్ర సభలో కవిత బహుమతి పొందినటువంటి వ్యక్తి రెడ్డి ప్రకాష్ వాసో గారు అదేవిధంగా వారిని సత్కరిస్తున్నారు కుమారస్వామి రెడ్డి గారు ఆ సారు ఇంగ్లీషు తెలుగులో ప్రావీణ్యులు కథలు రాశారు కవిత్వం రాశారు ట్రాన్స్లేషన్స్ చేశారు ఎంతో మందికి ఇంగ్లీష్ విద్యాబోధం చేశారు కవి రచయిత కుమార్తె రెడ్డి గారు కోరుతున్నాము శ్రీమతి గండికోట వార్య గారు గండికోట వార్య గారు కవయత్రి కథా రచయిత్రి రాయలసీమ కథా రచయితలు కథాం కూడా అదేవిధంగా ఆమె రచన విశ్వలు కూడా పరిశోధన జరుగుతున్నాయి ఆర్టిస్టు పెయింటర్ ఫోటోగ్రాఫర్ పవయత్రి శ్రీమతి గండికోటి గారు వారిని సబ్ చేస్తున్నాము అదేవిధంగా డాక్టర్ మల్లిచెట్ట దేవేంద్ర గారు మల్లిచెట్ట దేవేంద్ర గారు తల మీద ప్రస్తుత తరఫున అందరికీ పరిచితులు కవి కథకులు అదేవిధంగా తలుపుని ఒక అద్భుతమైన కథను రాస్తారు ఆల్ ఇండియా రేడియోలో వాళ్ళ కథలు సార్ అయ్యాయి డాక్టర్ మల్లుచెక్క దేవేంద్ర గారు వారిని కూడా సబ్ చేస్తున్నాము బాలకృష్ణమూర్తి గారు బాలకృష్ణ గారు ఆయన సహజ కవి బాలకృష్ణమూర్తి గారు అనంతకరమైన ఉపన్యాసాన్ని అందించిన మా ఉపన్యాసం వ్యక్తి రాష్ట్ర స్థాయిలో అనేక స్థాయి కార్యమాలు కూడా పాల్గొన్నారు బాలకృష్ణ గారు కూడా ఇసు అక్కడా నిసిదుల గొబ్బునము నియోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు అదే విధంగా అవనగ విదార్కీ ఇతర నిర్వాహకులందరూ ఆశేపోతగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సోస్త్రన బస్సీడి బిసి వెల్ఫేర్ తరపున మరి నిమన్ చేలుం దగ్గర నిర్వాహకుడి అదే విధంగా సార్ కూడా జగేష్ సార్ సార్ జగేష్ సార్ జగేష్ సార్ గారికి సత్కారం చేస్తున్నారు అదే విధంగా ఈ సత్కార వేడుక సందర్భంగా కూడా ఆయన మనకి సోమశేఖర్ సార్ వచ్చి మనకి ఏమంటే అనేక అవార్డులు తీసుకున్నారు జిల్లా కలెక్టర్ దగ్గర కూడా అనేక విధాల జిల్లా స్థాయిలో వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ అట్లే ఉండండి అందరూ గ్రూప్ ఫోటో తీసుకున్నారు యోగి వేమన గారు తెలుగు సాహిత్యంలో కృషించినటువంటి రంగం అంటూ ఏది లేదు ఏ రంగంలో తీసుకున్నా ఆయనదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ముద్ర కనిపిస్తుంది ఆటవెలది పద్యాలను ఈటెలుగా మలిచి సమాజంలో అసమానత్వాన్ని అన్యాయాన్ని కడిగి పారేసినటువంటి గొప్ప వైతాళికుడు యోగి వేమన గారు అలాంటి యోగి వేమన గారి గురించి అందరూ తమ యొక్క వేషధారణ గురించి చెప్తుంటారు ఆయన కూడా లేదని ఆ మీద అద్భుతమైనటువంటి పదం చెప్పేటటువంటి జాషువా గారి ఒకటి గుర్తొస్తుంది అతడు వేమన అతడు మాయా తమస్సును చీల్చి చెండిన బలశాలి అతడు వేమన భువన మాయా తమస్సును చీల్చి చెండిన బలశాలి సిద్ధమూర్తి సకల సామ్రాజ్య మొహ సకల సామ్రాజ్య మొహ పిశాచమును గోచి పాతకు బలిడు సకల సామ్రాజ్య సుఖ భోగంభులను సకల సామ్రాజ్య భోగ పిశాచమును గోచి పాతకు బలిచిన విసిగి వేసారి తిరిగి వీధుల్లో యాసువుగా కూసినటువంటి కొన్ని పోతలే లోక ఇప్పటికి ఒప్పారుచుండు కాబట్టి శ్రీశ్రీ లాంటి మహాకవులు సైతము ప్రాచీన యుగములు తిక్కన మధ్యయుగములు యోగి వేమన ఆధునిక యుగములో అనేక ఆధునిక అడుగుజాడు గురుద అడుగుజాడ గురుజాడ అప్పారావు గారి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ మధ్యయుగములు వేమనకు మించిన వాడు లేడు అని స్త్రీ స్త్రీ అంతటి గొప్ప మహాకవి సెలవిచ్చారు అలాంటి యోగి వేమన గారి యొక్క గొప్పతనాన్ని గురించి మొట్టమొదటి ప్రజాకవి రకరకాల రంగులు పురవచ్చు కానీ ఈ రంగులేవి నిలబడవు ఆయన చెప్పని పద్యమే లేదు కాబట్టి ఆయన యొక్క జయంతి సందర్భంగా ఇలాంటి సభను ఏర్పాటు చేసినటువంటి మనమందరూ కూడా అందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా నమస్తమాజులు తెలియజేసుకుంటూ అవకాశం పెద్దలందరికీ తెలియదు తెలుగుకు అజరామరమైనటువంటి కీర్తినిచ్చినటువంటి వాడు వేమన మన శ్రీశ్రీ గారే చెప్పారు ముగ్గురు కవిత్రయము ఆయన దృష్టిలో ప్రాచీన యుగంలో వచ్చేసి శిక్షణ మధ్యయుగంలో యుగం వచ్చేసి వేమణ అని చెప్పారు ఆధునిక యుగంలో గురుజాడ గారు అని ఇది మాములుగా పద్దెనిమిది వందల ఆరు వరకు ఎవరికి తెలియదు సాహిత్యము ఈ వాన్లైన్ గురించి సిపి బ్రౌన్ గారు దాన్ని వెలికి తీశారు తర్వాత దాన్ని లాటిన్లోకి స్పానిష్ భాషలోకి విశ్వవ్యాపితం చేశారు మన సాహిత్య అకాడమీ వాళ్ళు కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు వేమల సాహిత్యాన్ని అంతా కూడా వేమలకు సంబంధించినటువంటి జీవి చరిత్ర ఆయన రచనలకు సంబంధించి ఒక పుస్తకాన్ని పద్నాలుగు భాషల్లో అనువాదం చేశారు రౌడ భాషలు అన్నింట్లో కూడా ఈరోజు వేమల వేమను విశ్వవ్యాపకమైనటువంటి ఒక కవి ఆయన సృశించని రంగము ఆయన స్పృశించనిటువంటి విషయమే లేదు జీవితానికి సంబంధించినటువంటి మూడు వందల అరవై డిగ్రీల మొత్తం గొడాన్ని ఆయన సృష్టించారు అరుదైనటువంటి తాత్వికత కలిగినటువంటి వాడు తర్వాత మన సుబ్రహ్మణ్యం చెప్పినట్టుగా బాలు చెప్పినట్టుగా ఆట వెలుతుల్లో రాశాడు ఒక పెద్ద సులభమైనటువంటి రీతి పామరుడికి అర్థమవుతుంది మేధావికి అర్థమవుతుంది తాత్వికుడికి అర్థమవుతుంది ఆయన స్పృశించని రంగం లేదనే దాంట్లో నా ఉద్దేశం ఏమంటే కులమత భేదాల గురించి వాపస పాల్పడుతున్నటువంటి సమాజానికి ఆ కాలం ధనం దగ్గర ఉన్నటువంటి పనిమూర్తితో శస్త్రచికిత్స చేసినటువంటి వాడు అప్పటికీ ఇంత ఆధునికత ఇంత భావ సంచారము ఇంత లేదు అయినప్పటికీ కూడా ఆయన తనకున్నటువంటి జ్ఞాన దృష్టితో సమాజానికి ఒక రకమైన శస్త్రచికిత్స చేశాడు తన రచనల్లో అని చెప్పారు నేను మత్స్యకి ఒక నాలుగైదు పద్యాలు నేను రాసుకొచ్చాను యాక్చువల్లీ నేను ఇంగ్లీష్ తెలుగు అంటే బాగా ఇష్టము ఎందుకంటే విశ్వకవి మనందరి కూడా ఆరాధ్య దైవుడు ఎందుకంటే వేమన గారి విషయం తెలియనటువంటి భారతీయుడు ఎవరు ఉండడు ఎస్పెషలీ మన ఉమ్మడి రాష్ట్రాల్లో వేమన గారు ప్రఖ్యాతి చెందినటువంటి సహజ కవి సహజ కవి అతను చెప్పినటువంటి పద్యాల్లో ఉన్నటువంటి అర్థాలని ఒక్కొక్క పద్యాన్ని మనం ఆవలించుకుంటూ పోతే దాంట్లో ఎంతో నిగుడమైనటువంటి అర్థాలు ఉన్నాయి దాన్ని మనం పాటిస్తే సమాజంలో మనము ఒక గొప్ప వ్యక్తిగా మనం కూడా ఎదిగేదానికి ఆస్కారం ఉంటుంది ఈ గత సంవత్సరం నుంచి ఈ యొక్క మన జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించాలనేసి గతంలోనే గత సంవత్సరం నిర్ణయించారు దాని ప్రకారమే ఈరోజు కూడా మన కలెక్టరేట్లో కూడా ఈ ప్రోగ్రాము జరుగుతోంది మనం ఇక్కడ మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మనం ఈ కార్యక్రమానికి మా డిపార్ట్మెంట్ తరఫున మేము పది పదహైదు మంది ఇక్కడ హాజరైనాము ఈ డిపా ఈ వర్ష వర్షం వల్ల అకాల వర్షం వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నా లేకుంటే ఈ కార్యక్రమాన్ని మరింత రక్తి కట్టించడానికి చేయతగా రా స్తగా ఉండాలనేటువంటి సంకల్పంతోనే మీకు ఇక్కడ రావడం జరిగింది మనం ఈ యొక్క ఈ వర్షాభావం వల్ల కొద్దిగా ఈ కార్యక్రమాన్ని గుర్తించుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది ఈ వర్షం లేకుండా పోతే ఈ కార్యక్రమం మా ఈ వర్షం వల్ల ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన కార్యనిర్వాహక అధికారి అయినటువంటి అమ్మనారెడ్డి గారికి మరోసారి ధన్యవాద ప్రభుత్వం తరఫున మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ మా డిపార్ట్మెంట్ తరఫున కూడా మేము ఆయనకు అర్పిస్తూ అదే యోగివీమారెడ్డి గారు జి వీమరెడ్డి గారు అమర్ రహే